సైలెన్స్.
ఓకేనా?
అందరికీ నమస్కారం. గత పది రోజుల కిందట జరిగినటువంటి ఒక సంఘటన పట్ల నంద్యాల జిల్లా పోలీసు అధికారి మరియు ఇతర అధికారులు ఎందుకో పాత్రికేయులకు న్యాయం చేయలేకపోతున్నారు అనిపిస్తూ ఉంది. సరే, మా అధికారులు ఏమేమి ఆలోచన చేస్తున్నారో మాకైతే తెలియదు. మాకు జరిగినటువంటి అన్యాయాన్ని గత పది రోజుల నుంచి మేము వారికి విన్నవించినా కానీ వాళ్ళ నుండి ఎలాంటి స్పందన లేదు. దీనిపై మా యొక్క నిరసనను తెలియజేసేదానికి మా పాత్రికేయుల మా ఏపీయూడబ్ల్యూజే అసోసియేషన్ తరఫున పాత్రికేయులు అందరం కలిసి ఈరోజు ఒక కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. రేపు బేస్తవారం రోజున మన సెంటర్లో ధర్నా చేసేదానికి నిర్ణయించినారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కొత్తగా నంద్యాలకు వచ్చినటువంటి ఐపీఎస్ అధికారులు నంద్యాలలో ఉన్నటువంటి జర్నలిస్టులు పోలీసులకు అగ్రెసివ్గా ఎప్పుడన్నా పనిచేశారా లేదా అనేది ఇక్కడ పనిచేసిపోయినటువంటి అధికారులను, ఇక్కడ పని ఎస్ఐలు సిఐలు సిఐలు డిఎస్పీలు రిటైర్డ్ ఇండ్ల దగ్గర ఉండే వాళ్ళతో ఒకసారి వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకుంటే బాగుంటుందేమని నా యొక్క ఆలోచన. ఎందుకంటే బహుశా చాలామందికి పోలీసులకు, ఇప్పుడున్నటువంటి పోలీసులకు అతి కొద్ది మందికి తెలిసి ఉంటుంది. ప్రస్తుతం బనగానపల్లెలో సీఐగా ఉన్న ప్రవీణ్ కుమార్ ఎస్ఐగా ఉన్నప్పుడు ఒక లాకప్ డెత్ జరిగింది. అప్పుడు
అందరికీ నమస్కారం. కొద్ది రోజుల క్రితం ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఖండే శ్యామ్ సుందరాలపై జరిగిన హత్యాయత్నం సంబంధించి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ దాడి కేసుగా శిక్షణ కింద కేసు నమోదు చేశారు. న్యాయం కోసం మేము నిరసన కార్యక్రమాలు చేపట్టాలని నంద్యాల జిల్లా కమిటీ అత్యవసర సమావేశంలో సభ్యుల నిర్ణయం మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ హోదాలో ఉన్న శ్యామ్ సుందర్లాల్ సంబంధించి నంద్యాల జిల్లా కమిటీ గొడుగు కిందనే నిరసన కార్యక్రమాలు చేపడతాము. ఖచ్చితంగా ఖండే శ్యామ్ సుందర్లాల్తో పాటు మా బృందము, దానిలో కూడా నేనున్నాను కాబట్టి ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తిలో మా బృందానికి న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మేము నిరసన కార్యక్రమాలు విరమించే ప్రసక్తే లేదు. దానికి మా యొక్క నిరసన కార్యక్రమాలు పోలీసులు సహకరించాలని కోరుకుంటున్నాము. ఎప్పుడు కూడా పాత్రికేయుడు అన్యాయం జరుగుతూనే రోడ్డు ఎక్కుతాడు తప్ప అన్యాయము జ జ న్యాయం న్యాయం కోసం కోర్టు ఎక్కుతున్నాడు అంటే మాకు అన్యాయం జరిగిందని మేము చెప్తున్నాము. అన్యాయం పక్షం ఎప్పుడు కూడా నిలబడలేదు. ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదు. మా ఏపీడబ్ల్యూజే కమిటీ ఆ విధంగా నిర్ణయం కూడా తీసుకోలేదు, తీసుకోదు కూడా. కానీ ఇప్పుడైతే మాకు అన్యాయం జరిగిందని మేము నమ్ముతున్నాము. దీని వెనకల పక్క ఉన్న వారి పేర్లు మేము స్పష్టంగా కూడా ఫిర్యాదులు చే పోలీసులకు అందజేయడం జరిగింది. కానీ అటు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం కొంచెం బాధాకర విషయము. ఇక్కడ ఎవరెవరు కలుస్తున్నారు జిల్లా ఉన్నతాధికారులను అన్నీ కూడా స్పష్టంగా మేము తెలియజేశాము. కానీ మా వైపు అక్కడ పోలీసు వైపు నుంచి మాకు సంపూర్ణమైన సహకారం లభించకనే మేము బేషరతుగా ఈ నిర్ణయాన్ని ఏపీడబ్ల్యూజే గొడుగు కిందనే తీసుకొని ఈ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాము. గురువారం రోజు చేపట్టే నిరసన కార్యక్రమాలకి ఏపీడబ్ల్యూజే కుటుంబ సభ్యులు అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఆ రోజు ఉదయం నంద్యాలలో జరిగే మన చలంబాబు కార్యాలయానికి ఎనిమిది గంటలకు చేరుకొని ఇక్కడ నుంచి ర్యాలీగా శ్రీనివాస్ సెంటర్కి వెళ్ళి అక్కడ నిరసన కార్యక్రమం చేపడతాము. అక్కడ కూడా మాకు స్పష్టమైన హామీ లభించని పక్షంలో ఒకరోజు గ్యాప్ ఇచ్చి, అంటే శుక్రవారం శనివారం రోజు నుంచి మేము రిలే నిరాహార దీక్షకు వెళ్తాము. ఆ అక్కడ కూడా న్యాయం జరగకపోతే ఆమరణ దీక్షకు కూడా సిద్ధంగా ఉన్నామని మేము స్పష్టంగా ప్రకటిస్తున్నాము. కాబట్టి పోలీసులు ఇప్పటికైనా సరే మాకు న్యాయం చేయాలని మేము అభ్యర్థిస్తున్నాము. మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయమంటున్నాం. మేము అన్యాయం చేసాము, న్యాయం చేయమని అడగడం లే. మాకు అన్యాయం జరిగింది, దయచేసి మాకు న్యాయం చేయండి. ఖచ్చితంగా పోలీసులకు ప్రెస్కి మంచి రిలేషన్ ఉంది కాబట్టి ఆ రిలేషన్ ప్రకారమే మేము అడుగుతున్నాము. మీకు సర్వీస్ చేశాం, మీరు ఊక వాట్సాప్లో వార్తలు పెట్టినా కూడా మేము ప్రచ ప్రచురించాం. కాబట్టి మా గౌరవం, మా వృత్తికి గౌరవం ఇచ్చి, పాత్రికేయులకు గౌరవం ఇచ్చి, మంచి విచారణ చేసి దీనిలో బాధ్యులందరూ వారిపై.